నీదుందబ్బా.
నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు వాళ్ళ కొత్తగా క్యాండ క్యాలెండర్ని ఆవిష్కరించడమే కాకుండా మొదటి నుంచి కూడా నిజం నిజం ఇదే మా ఇజం అనే క్యాప్షన్తో ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ వాళ్ళు మొదటి నుంచి నిజం వైపు నిలబడుతూ, ప్రజల వైపు నిలబడుతూ, అణగారిన వర్గాల వైపు, అణగదొక్కబడిన వర్గాల వైపు, న్యాయం వైపు నిలబడుతూ ప్రతి ఒక్క ప్రతిసారి వాళ్ళకి న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తూ.
కార్యాలయంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యానికి, వారి యొక్క ఎంప్లాయీస్కి, అదేవిధంగా వీక్షకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజల పట్ల న్యాయం ధర్మం పట్ల ఎప్పుడు ప్రైమ్ నైన్ న్యూస్ అండగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ప్రైమ్ నైన్ న్యూస్ ముందుంటుందనే ఒక అభిప్రాయం ప్రజల్లో అందరికీ ఉంది. ఇంకా కూడా వాళ్ళందరూ కూడా ఈ న్యాయం పక్క, ఈ ధర్మం పట్ల వాళ్ళు నిలిచేదానికి ఆ భగవంతుడు అన్ని విధాలుగా వాళ్ళకి శక్తి ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
కుప్పం నియోజకవర్గ ప్రజలకి, అలాగే ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి, అలాగే వీక్షకులకి అందరికి కూడా ఈరోజు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రజల పక్షాన్ని నిలబడి చేయాల్సిన బాధ్యత మీడియా సంస్థలది ఉంది. దాంట్లో ప్రైమ్ నైన్ చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. ఇదే విధంగా ప్రజల పక్షాన ఉండి ఈ ప్రభుత్వంలో అన్ని విధాలుగా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ముందుకెళ్లాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.